ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడు, అందరికీ ప్రేస్ లార్డ్. రెండో రాజులు 6:15, 16, 17 వచనాలు. అతను బైబిల్ పొందారు. పెందలకడ లేచి బయటికి వెళ్ళి దిక్కులు చూస్తున్నటువంటి ఎలీషా పనివాడు అయిన గెహాజీ భయపడి గుండెలు బాదుకుంటూ వస్తాడు. మనల్ని పట్టుకెళ్ళడానికి రాజులు వస్తున్నారు, మనం ఇంకా ఏం చేయగలం? అయితే ఎలీషా అంటాడు, నువ్వు భయపడవలసిన అవసరము లేదు. వారు పక్షానున్నవారు కంటే మన పక్షానున్నవారు గొప్పవారు, చాలా గొప్పవారు. ఒక్కసారి చూడు అని. నాకు ఏమీ కనబడడం లేదు సార్, నాకు ఏమీ కనబడడం లేదు. ప్రభువా, యెహోవా, వీరి కళ్ళు తెరిపించమని ఎలీషా తన పనివారు కోసము ప్రార్థించారు. దేవా, వీరి కళ్ళు తెరిపించండి. దిక్కులు చూసే కళ్ళు వీరికి ఉన్నాయి, దిక్కులు చూసే కళ్ళు వీరికి ఉన్నాయి. కానీ దేవుడు మన కొరకు ఏర్పరిచిన కళ్ళు వీరికి లేవు. ఎంతసేపు లోకాన్ని చూస్తూ పెందలగడ లేచి బయటకు వెళ్ళి దిక్కులు చూస్తూ ఉంటారు. చూస్తున్న ఈ పనివాడు మరి ఎలీషా దైవజనుడు పెందలకడే లేచి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ ఎలీషా లేచి ప్రార్థనలో ఉండగా ఆయన పనివాడు ఆయన పక్కనే ఉండి ప్రార్థన చెయ్యవలసిన పనివాడు పక్కనే ఉండి ప్రార్థన చేయకుండా కళ్ళు తుడుచుకుంటూ దిక్కులు చూస్తూ ఉన్నాడు. దిక్కులు చూసేవాడికి, లోకాన్ని చూసిన వాడికి భయము, ఆందోళన, కృంగిబాటు, డిసప్పాయింట్, డిప్రెషన్. కానీ దేవుడి వైపు చూసిన వారు ఎంతో ధైర్యము, విశ్వాసము, దేవదూతల కాపుదల ఉంది. ఎప్పుడైతే దేవుడు పనివాడు ఆ పనివాడు కళ్ళు తెరచాడో, ఎలీషా చుట్టూ గొప్ప రథములు, ఒక అగ్ని రథము ఎలియాని తీసుకుని వెళ్తే ఎలీషాకు కొన్ని అగ్ని రథములు నిలబడి ఉన్నాయి. అది చూసిన పనివాడు ఆశ్చర్యపోయాడు. సార్, మనకి ఇన్ని అగ్ని రథములు ఉన్నాయి. అవును, నువ్వు దిక్కులు చూసేవాడువు. ఉదయం లేవగానే ఆ సెల్ ఫోన్ అనే దిక్కు చూసేవారు కొందరు. సెల్ ఫోన్ వాక్యం కోసం వాడితే మంచిదే. సెల్ ఫోన్లో లోకం అంతా వెతుక్కుంటూ ఉంటారు. విండోస్ వరల్డ్ ఎక్కడ ఉంటుంది? మీ అరచేతిలో విండో ఆఫ్ the world. అలాగే లోకానికి ఒక విండో లాంటిది టీవీ.
టీవీ ఓపెన్ చేయగా లోకంలో ఉన్న విషయాలు అన్నీ వస్తూ ఉంటాయి. మనం పెందలగాడే లేచి ఎలీషా వలె దేవుడి వైపు చూసిన వారు ఉండగా, మనం యోబు కుటుంబం చుట్టూ దేవుడు కంచి వేశాడు. యోబు ఇంటి మీదకి రావడానికి తోడేళ్ళు కానీ వాళ్ళ మందలు తినడానికి ఏ జంతువులు వచ్చినా అక్కడే పడి చనిపోయాయంట. యోబు కుటుంబానికి కంచి వేసిన దేవుడు మన ఇళ్ళకి కంచి వేశారు. స్తోత్రం. మందిరంలో ఆరాధన జరుగుతుంది, అగ్ని మండుతుంది. పక్కకి దూరంగా దూరంగా నిలబడి ఉంటాయి దురాత్మలు. మండుతుంది కదా ప్రార్థన, ప్రార్థన అగ్ని మండుతూ ఉంటుంది మందిరంలో. అప్పుడు పక్కన దురాత్మలు దూరంగా నిలబడి ఉంటాయి. అందుకే మీ సంఘాల్లో దేవుడు ఆరాధన, ప్రార్థన, ప్రార్థన ఆత్మ, ప్రార్థన ధూపము మొరపెట్టేవారిగా దేవుడు ఆరాధించే, దేవుణ్ణి ఆరాధించే ఆ కృపని పొందేవారిగా మనం జీవించాలి. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తూ స్తుతిస్తామో చీకటి ఆత్మలు, దురాత్మ ఆత్మలు, దుష్టాత్మలు దూరంగా వెళ్ళిపోతాయి, మన దగ్గరికి రాలేవు. హల్లెలూయా.